Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రచయితని. నేను రాసిన ఈ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 20. మీ మనసులో నాపై ఇంత ప్రేమ ఉన్నదా? అనుకుని గబుక్కున అతని వైపుకు తిరిగి గట్టిగా కౌగిలించుకుంది. ఎప్పటిలా నిద్ర నటించింది ఉర్వి. ప్రేమతో ఇచ్చిన ఆమె కౌగిలి అతనికి ఎంతో హాయిగా ఉంది. భారమైన హృదయం తేలికైన ఫీల్ కలిగింది. ఇక ఆమెకు దూరంగా ఉండలేకపోయాడు. అక్కడే ఆమె పక్కన పడుకున్నాడు. ఆమె కౌగిలిలో ఇష్టంగా ఒదిగాడు. మైకంతో కూడిన ప్రేమ మత్తు అతన్ని నిలువెల్లా కమ్మింది. తన్మయత్వంతో ఆమెను మరింతగా హత్తుకొని అలాగే నిద్రలోకి జారుకున్నాడు. తన మనసులోని భారాన్ని దింపుకొని హాయిగా నిద్రపోయాడు మేఘ్. నిద్ర నటిస్తూ అతని కౌగిలిలో ఒదిగిన ఆమె ఎన్నాళ్ళ విరహమో దాన్ని దూరం చేస్తున్న మేఘ్ కౌగిలి ఎంత బాగుంది. ఇలాగే తుది శ్వాస వరకు ఉండిపోతే? ఓ ఆ ఊహనే అద్భుతం. కానీ ఇది శాశ్వతం కాదని తెలుసు అనుకోగానే ఉర్వి గుండె బరువెక్కింది. నిద్ర తేరిపోగా ఆమెకి కునుకు దూరమైంది. తాగిన మత్తులో మాట్లాడేవన్నీ నిజాలు అంటారు. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. కానీ మేఘ్ డ్రింక్ అయితే చేశాడు. ఎంత తాగేశాడు? ఎంత మత్తులో ఉన్నాడు? అన్నది కూడా నాకు తెలీదు. కానీ తను తన మనసులోని భావాలు బయట పెట్టడం బాగుంది. తను నా గురించి ఏం ఫీల్ అవుతున్నాడో తెలిసింది. అంతా మన మంచికే అంటారు కదా! ఇలా ఈరోజు ఫంక్షన్కి వెళ్ళి రావడం, అక్కడ గొడవ జరగడం అంతా మంచికే జరిగినట్టు అనిపిస్తుంది నాకు. మక్కువతో అతని చుట్టూ మరింత చేతులు గట్టిగా అల్లేసింది. నేను ఇలాగే మేఘ్ కౌగిల్లో ఉండిపోతే ఎంత బాగుంటుంది కదూ! ఇప్పుడు ఆయన హాయిగానే నిద్రపోయారు. కానీ ఉదయం లేవగానే ఇలా నేను తన దగ్గర ఉన్నానని తెలిస్తే, ఇలా హత్తుకొని ఉండడం చూస్తే తన రియాక్షన్ ఎలా ఉంటుందో తలుచుకుంటేనే భయంగా ఉంది అనుకున్న ఉర్వి అతని కౌగిలి విడిపించుకోబోయింది. అతడామెకు ఆ అవకాశం ఇవ్వలేదు. ఎంత గట్టిగా హగ్ చేసుకున్నాడు అంటే నా అనుకున్న దాన్ని ఎవరూ నా నుండి లాక్కోలేరు అన్నంత ఇదిగా ఆమెను తన కౌగిలిలో పొదుముకున్నాడు. అలా చేసి ఆమెకి తన మీద ఎంత ఇంపార్టెంట్ అన్నది చెప్పకనే చెప్పాడు. అతని గుండెలో ముఖం దాచుకొని అతని సాన్నిధ్యాన్ని ఆస్వాదించింది ఉర్వి. అతడు ఊపిరి తీసి వదిలినప్పుడల్లా లయబద్ధంగా కదులుతున్న అతని ఎదపై తన తలను తను ఉయ్యాల ఊగింది. ఆమెకిదంతా కొత్తగా, మత్తుగా, హాయిగా ఉంది. తనువు పులకరించిపోతుంటే మనసు ఆనందంలో తేలింది. అలా ఎలా ఎంతసేపు గడిచిందో, అతని కౌగిలిలో కాలం ఎంత కరిగిందో ఆమెకు తెలియదు. మేఘ్ మెల్లిగా కదిలాడు. ఉర్వికి అతన్ని వీడాలని లేకపోయినా ఇదే అదునుగా భావించి కౌగిలి వీడింది. అతను నిద్రలో ఆమె కోసం వెతుకుతున్నాడు. దిండుని తీసి అతని చేతికి అందించింది. అది ఆమెనే అనుకున్నాడేమో కౌగిలిలో పొదుముకొని పడుకున్నాడు. అతన్ని మురిపెంగా చూసి నుదుటిపై ముద్దు పెట్టింది. అతని పెదవులపై నిద్రలో విచ్చుకున్నాయి.
పెళ్ళై ఇన్ని రోజులైనా అతన్ని ఇంత దగ్గరగా చూసింది లేదు. అతని నుండి రవ్వంత ప్రేమను పొందింది లేదు. రెప్పవాలిస్తే ఈ సత్యం స్వప్నంగా మిగిలిపోతుందేమోనని భయపడింది. అతనికి ఎదురుగుండా కూర్చుని అతన్నే చూస్తూ అతని రూపాన్ని కన్నుల నిండుగా నింపుకుంది. ఇష్టసఖుడు చెంతనే వున్నా నిద్రను మించిన ఇష్టసఖి వుంటుందా? తొలికోడి కూసేవేళకి నిద్ర ఆమె కనురెప్పలను ముద్దాడింది. తనకు తెలియకుండానే కూర్చున్న చోటనే నిద్ర ఒడిలోకి జారుకుంది ఆమె. రాత్రంతా ఆదమర్చి నిద్రపోయిన మేఘ్ మెలకువ రాగానే ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు. టైమ్ చూసి అరే! ఈరోజు బాగా పొద్దెక్కే వరకు పడుకున్నాను అనుకుని మంచం దిగాడు. ఎందుకో ఎప్పుడూ లేనిది అతనికి మనసంతా తేలికగా వుండి ఉత్సాహంగా అనిపించింది. సెల్ చేతిలోకి తీసుకుని చూస్తే అది స్విచ్ ఆఫ్ అయి వుంది. ఛార్జ్ లేదని తెలిసి ఉఫ్ నోటితో గాలి వదిలి తన విసుగుని బహిర్గతం చేశాడు. ఛార్జ్ పెట్టి వాష్ రూమ్ కి వెళ్ళాడు. అరగంటలో తన పనులన్నీ ముగించుకుని హాల్లోకి వచ్చేసరికి గంట చప్పుడు గనగనా మోగింది. దాంతో పాటుగా మధుర స్వరంతో మంత్రపుష్పం వినిపించింది. అనామిక వున్నప్పుడు ఎంతగా తిట్టి గీపెట్టినా ఏనాడూ పూజామందిరం దగ్గరికి రాని మేఘ్ తనకు తెలియకుండానే అక్కడికి వచ్చాడు. ఆమె గంట మోగిస్తూ హారతిస్తోంది. అది అయిపోగానే హారతి తీసుకోమని సైగ చేస్తూ హారతి పళ్ళేన్ని మేఘ్ ముందు ఉంచింది. అతను బుద్ధిగా గుడ్ బాయ్ లా హారతి కళ్ళకు అద్దుకుని దేవుడికి దండం పెట్టుకున్నాడు. ఎన్నో రోజుల తర్వాత సుఖంగా నిద్రపోయి లేచిన వాడిలా అతని ముఖం ప్రశాంతంగా వుంది. బయటికి వెళ్ళబోతున్న మేఘ్ ని చూసి టిఫిన్ చేసి వెళ్ళండి అన్న ఆమె పూజాగదిలో నుండి కిచెన్ లోకి దారితీసింది. అతడు ఆమెతో వాదనకు దిగకుండా ఆమెను అనుసరిస్తూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు. ఇడ్లీ, కొబ్బరిపచ్చడి, సాంబారు చేసింది సంపంగి. వాటిని అతనికి వడ్డించింది ఉర్వి. అతడు కుడిచేత్తో తింటూ ఎడమచేతితో సెల్ ఫోన్ చూస్తూ వున్నాడు. ట్విట్టర్, వాట్సాప్, ఇన్ స్టాగ్రామ్ అన్ని సామాజిక మాధ్యమాలలోనూ మేఘ్ పెళ్ళికి సంబంధించిన చేసుకున్నందుకు అతన్ని అభినందిస్తూ పెట్టిన మెసేజ్ లు కుప్పలు తెప్పలుగా వున్నాయి. తన బిజినెస్ సర్కిల్ నుంచి అభినందనలు వెల్లువలా ముంచెత్తాయి. ప్రపంచంలో ఎవడూ పెళ్లి చేసుకోనట్టు, నేను మాత్రమే పెళ్లి చేసుకున్నట్టు ఏమిటో ఈ న్యూసెన్స్ అనుకున్న అతడు అసహనానికి గురయ్యాడు. అంతవరకూ ప్రశాంతంగా వున్న అతని ముఖం ఆందోళనతో నిండిపోయింది. టిఫిన్ తినడం పూర్తి చెయ్యకుండానే లేచి చెయ్యి కడుక్కున్నాడు. సెల్ ఫోన్ లో కాల్ కలిపి ఒరేయ్ శౌర్యా! అర్జెంటుగా ఆఫీసుకి రా! నీతో మాట్లాడాలి కోపంతో అరిచినట్టు అన్నాడు.
కాఫీ తాగి వెళ్ళండి అని ఉర్వి వెనకనుండి పిలుస్తున్నా వినిపించుకోకుండా ఎవరో తనని తరుముతున్నట్టుగా గబగబా అడుగులు బయటికి వేశాడు. ఆ కాస్సేపు ఉన్న మేఘ్ ముఖంలో కనిపించిన వేరియేషన్స్ కి ఉర్వి నివ్వెరపోయింది. ఈయన మనసుకి ఉన్న వేదన ఏమిటో తెలియదు కానీ ఉన్న ఆ కొద్దిసేపు హరివిల్లులో వర్ణాలన్నీ తన ముఖంలో చూపించాడు. ఈయనని అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు. ఏ క్షణంలో ఎలా ఉంటారో ఆయనకే తెలియదు ఇక నాకెలా తెలుస్తుంది? బాధతో అనుకున్న ఉర్వి తెలుసుకోవాలి, ఎలాగైనా తెలుసుకోవాలి పంతంగా అనుకుంది. మేఘ్ ఆఫీస్ కి వచ్చిన కాస్సేపటికి శౌర్య వచ్చాడు. ఇద్దరూ క్యాబిన్లో కూర్చుని ఉన్నారు. నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా నేను మా నాన్నగారికి ఏం చెప్పలేదని? ఈ విషయం ఆయనకి ఎలా తెలిసిందో ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా, ఆలోచించినా అర్థం కావడం లేదని అన్న శౌర్య ఒకవేళ మీ అమ్మగారే ఫోన్ చేసి చెప్పారేమో? అనుమానపడ్డాడు. అమ్మ చెప్పలేదు. చెప్పుంటే ఇందాక నేను ఇంటినుండి బయల్దేరి ఆఫీసుకి వచ్చేటప్పుడు ఫోన్ చేసి మీ పెళ్ళి విషయం శౌర్య ఎంగేజ్ మెంట్లో ఎందుకు అనౌన్స్ చేశావని చీవట్లు పెడుతుందా? అన్నాడు. అవునా! అయితే ఆంటీ చెప్పకుండా మరెవరు చెప్పి ఉంటారు? చెంపకు చెయ్యి ఆనించుకుని ఆలోచనలో పడ్డాడు శౌర్య. ఒరేయ్ మట్టిబుర్రా ఓవరాక్షన్ చెయ్యకు. అసలే నేను చాలా కోపం మీద ఉన్నాను. నాకు వచ్చే కోపానికి నిన్నిప్పుడే ఇక్కడే మర్డర్ చేస్తా అని టేబుల్ మీద ఉన్న పెన్నుని ఆయుధంలా పట్టుకున్నాడు. సరే సరే నాది మట్టిబుర్ర కాదు లాయర్ బుర్ర. కాస్త ఆలోచించనీ మేఘ్ కోపాన్ని చల్లార్చే ప్రయత్నం చేశాడు శౌర్య. ఈ విషయం నీకూ, నాకూ, గోపాల్ కి తప్ప మరెవరికీ తెలీదు. ఒకవేళ గోపాల్ అనుమానంతో పాటు ఆపేశాడు. ఇంటర్ కమ్ లో ఫోన్ చేసి గోపాల్ ని రమ్మన్నాడు మేఘ్. గోపాల్ వచ్చి వినయంతో చేతులు కట్టుకుని నిలబడ్డాడు. నా పెళ్ళి విషయాన్ని సినిమా కథలాగా ఎవరెవరికి చెప్పావ్? కోపంగా గోపాల్ ని ఉరిమి చూశాడు మేఘ్. మేఘ్ కంచుకంఠానికి గోపాల్ గుండె జారిపోయింది. విపరీతంగా భయపడిపోయి సత్యప్రమాణంగా నేనెవరికీ చెప్పలేదు సార్ తలమీద చెయ్యి పెట్టి ఒట్టు వేసుకుని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టాడు. నువ్వు చెప్పకపోతే మా నాన్నగారికి ఎలా తెలిసింది? ఆరాగా అడిగాడు శౌర్య. నన్ను నమ్మండి సార్ నేనెవరికీ చెప్పలేదు అని నీళ్ళు నమిలాడు గోపాల్. అతని గుండె గుబగుబలాడుతుండగా వీళ్ళకు నామీద ఎందుకు డౌట్ వచ్చింది? అనుకుని వాళ్ళిద్దర్నీ అయోమయంగా చూశాడు గోపాల్. నాకు తెలుసు గోపాల్ నువ్వు చెప్పవని అన్న మేఘ్ ఇక వెళ్ళు అన్నట్టు చూశాడు. అతడు వెళ్ళబోతూ ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా వెనక్కి తిరిగి సార్ నేనై నేనుగా ఎవరితోనూ ఈ విషయం చెప్పలేదు. కానీ ఒక వారం రోజుల ముందు వీళ్ళ నాన్నగారు ఫోన్ చేసి మీ పెళ్ళి విషయం అడిగారు శౌర్యని వేలు పెట్టి చూపించాడు గోపాల్. అవునా! ఏమడిగారు? నువ్వేం చెప్పావ్? క్యూరియాసిటీతో గోపాల్ ని చూశాడు శౌర్య.
మీ మేఘ్ సార్ ఊటీలో ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడట కదా! నిజమేనా? బేస్ వాయిస్తో అన్నాడు. అయినా నేను నోరు విప్పలేదు. చెబుతావా లేదా? ఫోన్లో బెదిరించాడు. పెద్దవాళ్ళతో వ్యవహారం. నాకెందుకు వచ్చిన తంట? అసలు నిజం చెప్దాం అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను. గోడమీద పిల్లివాటం ప్రదర్శించి ఏమో సార్ నాకు తెలియదు నంగిగా అన్నాను. నీకు అన్నీ తెలుసని నాకు తెలుసు. ఆ రోజు నువ్వు కూడా అక్కడే వున్నావ్. ఏం జరిగిందో నిజం చెప్పు. లేకపోతే ఏదో ఒక కేసులో నిన్నిరికిస్తా అని మరింత గట్టిగా బెదిరించాడు. సార్ నేనీ విషయం మీతో చెప్తే మా సార్ కి ద్రోహం చేసిన వాడనవుతాను. నన్ను వదిలెయ్యండి. సార్! మీ అబ్బాయి కూడా అప్పుడు అక్కడే వున్నాడు. అతన్ని అడిగి తెలుసుకోండి. నాకన్నా ఈ పెళ్ళికి సంబంధించిన వివరాలు అతనికి బాగా తెలుసు. నన్ను వదిలెయ్యండి ప్రాధేయపడ్డాను. వాడిని ముందే అడిగాను. వాడు అన్ని విషయాలూ చెప్పాడు. కానీ నిజమా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం మాత్రమే నిన్నడుగుతున్నాను. క్లోజ్ ఫ్రెండయిన వాడే చెప్పినప్పుడు డ్రైవర్ వి నువ్వు చెప్పడానికి వచ్చిన ఇబ్బందేంటి? అన్నాడు. శౌర్య సార్ వాళ్ళ నాన్నగారికి నిజం చెప్పిన తర్వాత నేను చెప్పడంలో తప్పేముంది అనుకుని అవును సార్! ఆ రోజు పెళ్లి జరిగిందని, అప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ నాకు తెలిసినంతవరకు చెప్పాను. సారీ సార్ ఇలా నేను చెప్పి వుండకూడదు. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి తలవంచుకుని నిలబడ్డాడు గోపాల్. చెప్పేసి నేను అడగ్గానే ఏమీ చెప్పనట్టు నాటకమాడావ్. ఇదేనా నువ్వు నాకిచ్చే విలువ? గోపాల్ ని కోపగించుకున్నాడు మేఘ్. మేఘ్ కోపం చూసి సరే నువ్వెళ్ళు శౌర్యా అనగానే బ్రతుకు జీవుడా అని అక్కడ్నుండి బయటపడ్డాడు గోపాల్. ఒరేయ్ మిత్రద్రోహీ! నువ్వే మీ నాన్నగారికి మా పెళ్లి విషయం చెప్పి ఏమీ తెలియనట్టుగా నా ముందు నటిస్తున్నావా? అని కందగడ్డలా ముఖం పెట్టుకున్న మేఘ్ అతని మీద ఇంత ఎత్తున లేచాడు. మేఘ్ నన్ను నమ్మరా! మన స్నేహం మీద ఒట్టేసి చెప్తున్నాను. ఈ విషయం నేను మా నాన్నగారికి చెప్పలేదురా. అంతేకాదు ఆయనకు అనుమానం వచ్చే విధంగా నీ విషయంలో ఏ రోజూ ప్రవర్తించలేదు వివర్ణమైన ముఖంతో రెండు చేతులూ జోడించి దణ్ణం పెట్టాడు శౌర్య. మన ముగ్గురికీ తప్ప మరెవ్వరికీ తెలియని ఈ విషయం నువ్వు హింట్ ఇవ్వకపోతే మీ నాన్నగారికి ఎలా తెలిసింది? సాలోచనగా అన్నాడు మేఘ్. 2 గంటలుగా దీని గురించి చర్చిస్తున్నా సమాధానం మాత్రం కొంచెం కూడా దొరకలేదు. చివరికి విసిగి వేసారిపోయిన Megh the great criminal lawyer Ketan గారిని నువ్వు అడిగితే తప్ప మనకి అసలు నిజం తెలిసేలా లేదు శౌర్యా అన్నాడు. బాబోయ్ మా నాన్నగారినే? అది నావల్ల కాదు. నేను ఈ విషయం డైరెక్టుగా అడిగాను అనుకో. చేసింది వెధవపని, అది చాలదన్నట్టుగా మళ్ళీ నన్ను అడుగుతున్నావా అని చెడామడా తిడతారు. ఆ తిట్లనైనా తట్టుకోవచ్చు. కానీ తను చూసే చూపు వుంది చూడు. అది కొరడాతో కొట్టినట్టుగా వుంటుంది. తనని అడిగేంత ధైర్యం నాకు లేదు. నన్ను వదిలెయ్. కావాలంటే నువ్వే అడిగి తెలుసుకో అన్నాడు శౌర్య. నేను అడగలేకనేగా నిన్ను అడగమంది విసుక్కున్నాడు మేఘ్. సరేలేరా నాకు 2 రోజులు టైమివ్వు.
ఎలాగో అలా తెలుసుకుంటాను. అంతవరకు నువ్వు ఇదే విషయం గురించి ఆలోచిస్తూ బుర్ర పాడుచేసుకోకు. నాకు అర్జెంట్ కేసొకటి ఉంది. నేను వెళ్ళాలి అని రిస్ట్ వాచ్ లో టైమ్ చూసుకుని లేచి నిలబడ్డాడు శౌర్య. బాయ్ రా అనేసి క్యాబిన్ డోర్ తీసుకుని బయటికి వెళ్ళాడు. వెళ్తున్న అతని వైపు అభావంగా చూశాడు మేఘ్. సాయంకాలం పూలతో మాల కడుతున్న ఉర్వి దగ్గరికి కాఫీ తీసుకుని వచ్చింది సంపంగి. సంపంగి ఊసుపోని కబుర్లు చెబుతూ వుంటే ఊ కొడుతూ కాఫీ తాగింది ఉర్వి. సంపంగీ! నువ్విలా ఎన్నో విషయాలు చెప్తావు కానీ మీ పెద్దయ్యగారి గురించి ఎప్పుడూ చెప్పవేం? ఓరగా ఆమెను చూసింది. పెద్దాయనగారు అంటే మీ మామగారు శరత్చంద్రగారి గురించేనా? విస్మయంతో అడిగింది. అవునని ఉర్వి తల ఆడించగానే భయంగా చూసి ఇప్పుడు ఆ విషయం ఎందుకు అమ్మాయిగారూ? అంది. ఇంకేంటి? మామయ్య గురించి తెలుసుకోవాలి అని చిన్న ఆశ. ఎప్పటినుండో కుతూహలం ఉంది. చెప్పకూడదు అన్నది ఉర్వి. ఆయన గురించి అయితే మీరు డైరెక్ట్గా చిన్నయ్యగారిని అడగొచ్చు కదా? నాకన్నా ఆయనకి బాగా తెలుసు. నన్నెందుకు అడుగుతున్నారు? ఎదురు ప్రశ్నించింది సంపంగి. ఆయనను అడగలేకనే కదా నిన్ను అడుగుతున్నాను. అయినా ఈ ఇంట్లో మామగారి ఫోటో ఒకటి కూడా లేదు తను కూర్చున్న దగ్గరనుంచి నలుదిక్కులకు చూపులు సారించింది. ఆమెకు ఆ హాల్లో ఏ ఒక్కరి ఫోటో కూడా కనిపించలేదు. లేకపోవడమేంటి? పెద్దమ్మగారి గదిలో ఉంది. మీరు ఎప్పుడూ చూడలేదు అనుకుంటా అని ఆ గదిలోకి వెళ్ళి ఫ్రేమ్ తో కట్టి ఉన్న ఫోటో తీసుకుని వచ్చి ఉర్వి చేతికి ఇచ్చింది సంపంగి. ఆమె ఆ ఫోటోను పట్టుకుని చూస్తుంటే ఆశ్చర్యంతో ఆమె కండ్లు అరమోడ్పులయ్యాయి. ఈయనేనా పెద్దయ్యగారు అంటే? అని సంపంగిని అడుగుతుంటే ఆమె గొంతు తడబడింది. కథ కొనసాగుతుంది. నా కథ నచ్చితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి కామెంట్ పెట్టండి. లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.